అందరికీ, మీరు లేదా మీ పిల్లలు ఐటీలో మంచి కోర్స్ చేయాలనుకున్నారా? అయితే మొదటగా ఈ తప్పులు చేయకండి. ఈ రోజుల్లో కొన్ని ఇన్స్టిట్యూట్లు ఏం చేస్తారంటే కొన్ని అవుట్డేటెడ్ కోర్సులు నేర్పిస్తున్నాయి. అవి కెరియర్లో ఎందుకుగా ఉపయోగపడవు. ఇవి కానీ నేర్చుకుంటే మీకు ఖచ్చితంగా జాబ్ రాదు. ఇవి కంప్లీట్గా అవుట్డేటెడ్. అవి ఏ కోర్సులు అంటే నేను చెప్తాను చూడండి. ఈ కోర్సులు మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవద్దు. నేర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు జాబ్ రావడానికి చాలా చాలా తక్కువ ఛాన్స్ ఉంది ప్రస్తుతం పరిస్థితుల్లో. మొదటిది వచ్చి manual testing, రెండు PHP, మూడు జావా యాప్లెట్స్, నాలుగు ఎంఎస్ ఆఫీస్ అండ్ టాలీ, ఐదు ఫ్లాష్ అండ్ డ్రీమ్ వీవర్, ఆరు ట్రెడిషనల్ డాట్ నెట్, ఏడు హెచ్టిఎంఎల్ సిఎస్ఎస్. ఈ కోర్సులు నేర్చుకుంటే మీరు నేర్చుకునే బదులు ఒక్కసారి ఆలోచించండి. ఈ కోర్సు నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు జాబ్ రావడానికి చాలా చాలా తక్కువ ఛాన్స్ ఉంది. ఈ అవుట్డేటెడ్ కోర్సులు. దీని బదులు మనం ఏం నేర్చుకోవాలి? Python, JavaScript, React J S, Node J S, లేదంటే ఏడబ్ల్యూఎస్ అండ్ అజ్యూరు, లేదంటే DevOps and Docker and Git, లేదంటే ఏఐఎంఎల్ డేటా సైన్స్, లేదంటే సైబర్ సెక్యూరిటీ, లేదా సెలీనియం ఆటోమేషన్ టెస్టింగ్, ప్లేరైట్. ఇవే ఫ్యూచర్లో జాబ్స్ వస్తాయి. సో రైట్ గైడెన్స్ వల్ల రైట్ కెరీర్ వస్తుంది. సో నేను చెప్పింది మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో నేను ఏదైతే కోర్స్ చెప్పానో ఖచ్చితంగా మీరు అవి నేర్చుకుంటే మీకు ఫ్యూచర్లో జాబ్స్ ఉండవు. ఇవన్నీ చాలా కనుమరుగైపోతున్నాయి. సో నేను కింద చెప్పిన కోర్సులు ఏది? Python full stack, Python, Node J S, React J S, A W S and Azure, DevOps, cyber security, artificial intelligence, machine learning, data science, automation testing నేర్చుకుంటేనే మీకు జాబ్ రావడానికి ఛాన్స్ ఉంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో నా ఛానల్లో చాలా ఫ్రెషర్స్ జాబ్స్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా జెన్యూన్ లింక్సే నేను చాలా రీసెర్చ్ చేసి పెట్టాను. Please subscribe me and share me for videos for more updates.